cibil score బాగలేదని పెళ్లి క్యాన్సిల్. నిజంగా ఈ వింత ఘటన మాత్రం ఇది మామూలు ఘటన కాదు. ఇది ఈ మగజాతి ఆనిముత్యాలు అందరు చూడాలి వీడియో. ఒక్కసారి చూసిన తర్వాత ఏందో తెలుస్తుంది చూడుర్రి. మగజాతి ఆనిముత్యాలారా చూడుర్రి. పెళ్లికి ముందు cibil score చెక్ చేసిన వధువు తండ్రి, మహారాష్ట్ర షాకింగ్ ఘటన. వరకట్నం, లవ్ ఎఫర్స్, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వంటి కారణాలతో పెళ్లి బిడ్డలపై వివాహాలు ఆగిపోయిన ఘటన ఎన్నో చూస్తుంటాం. ఇది కామన్. ఇది ఏది వరకట్నం సంబంధించిన విషయాలలో ఏది పెళ్లి కొడుకు ఇత్తా అన్న పైసలు ఇవ్వలేదు అని చెప్పి కొన్ని పోస్ట్ పోన్ అవ్వడం, కొంతమంది లొల్లులు ఏది పాలోలు పాలో లొల్లు పెట్టుకొని ఆడ పెళ్లి కాడ ఆ లొల్లి, ఎవడన్నా తాగుతో వాడో వీడో వచ్చి మంచోనంటే ఆయన తిండి కానో పూలు బొక్క వల్లేదనో మటన్ ఎత్తలేడనో ఏదో కరంగా అదే లొల్లి అవుతుంది, పెళ్ళి అటో ఇటు అని పెళ్ళి అయితే అవుతుంది. అది కామన్, మన అంతటా అట్లే జరుగుతుంది అది ఇక. కానీ ఈ మరి ఇది ఇంకా ఘోరం ఇది. అయితే పెళ్లి కొడుకు cibil score తక్కువగా ఉందని వివాహం రద్దయిన వింత ఘటన మహారాష్ట్రలో జరిగింది. ముర్జిదా ముర్జిజాపూర్లో రెండు కుటుంబాల రెండు కుటుంబాలు మ్యాట్రిమనీ ద్వారా పెళ్లి సంబంధాలు కుదుర్చుకొని ఏర్పాట్లు చేసుకున్నాయి. ఈ క్రమంలో పెళ్లి కొన్ని గంటల సమయం ఉందనగా వధువు తండ్రి వరుడికి cibil score చెక్ చేసిండట. మరి ఈ పాన్ కార్డు నాకు ఎట్లా దొరికిందో తెలుస్తలేదు. cibil score దారుణంగా పడిపోయినట్లు గుర్తించిన గుర్తించి ఇందుకు గల కారణాలు వరుణుని అడిగాడట. వివిధ బ్యాంకుల నుంచి లోన్ తీసుకొని సరిగా ఈఎంఐలు కట్టలేకపోవడంతో సిబిల్ తగ్గిందని పెళ్లి కొడుకు వివరణ ఇచ్చిండట ఆడికైనా. దీంతో వధువు కుటుంబం మదనతో పెళ్లిని రద్దు చేసుకుంది. తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించలేని వ్యక్తికి ఆర్థిక క్రమశిక్షణ ఉండదని, తమ అమ్మాయిని ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూసుకోలేని చూసుకోలేడని భావించి పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నారు. నిజంగా ఈ అన్నకు వచ్చిన కట్టం పగోనికి కూడా రావద్దు. సరే, దీని గురించి ఒక్క మనం సెకండ్లో మాట్లాడుకుందాం. దీని విషయం పక్కా పెట్టుకుంటే అసలే పెళ్ళైతా అని చెప్పి పాలెం దగ్గరనో పంపం దగ్గరనో దోస్తుగాని దగ్గరనో వాన్నో ఇన్నో ఐదో ఆరో లక్షలు తెచ్చి ఈ మండపాలకు ఈ పనిముట్లకు వాళ్ళ వీళ్ళకు బజారాలు ఇచ్చుకొని ఉంటాడు. ఇక ఆ పెడపోవాలి ఫస్ట్. ఏమో పెళ్ళైతే కావచ్చు అని ఆడ ఈడ అప్పు తెచ్చుకొని పెట్టుకుంటాడు. ఈ అప్పు ఆ పెడపోవాలి మళ్ళా. నిజంగా ఈ అన్నకు వచ్చిన కష్టం ఈ పగోడు కూడా రావద్దని నేను మొక్కుతా.
ఇక ఇక దీ cibil score కథ చూస్తే ఇక అసలే చాలి చాలని బతుకులు, ఈ మిడిల్ క్లాస్ బతుకులు. వచ్చేది తిప్పి తిప్పి కొడితే నెలకు ముప్పై రోజులు పనిచేస్తే పదిహేను వేల నుంచి ఇరవై వేల జీతం వస్తుంది. ఇక అన్ననే ఓ ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి, కూలర్ కొనుక్కోవాలి, టీవీ కొనుక్కోవాలి, ఓ బండి కొనుక్కోవాలి. ఇక అంతో ఇంతో మా దోస్తు అనుకో అనుకో ఇండికా కారు ఏదో ఏదో ఉంటే ఆ కారు కూడా కొనుక్కోవాలని ఆశ పాడవుతుంది. ఆశతోనే మరి పాపం ఈ అన్న మరి ఏం కొన్నాడో కానీ అందులో ఇంట్లో లోన్లు ఈఎంఐలు మిగిలిపోయినాయి. కథం ఈ ఎఫెక్టు ఈయన పెళ్లి మీద పడ్డది. మరి ఈ పాన్ కార్డు ఎడ దొరికిందో మరి ఆ పిల్లనిచ్చే తండ్రికి ఎవడిచ్చిండో మరి. ఇక దాంట్లో cibil score చెక్ చేసిండు, కథం పెళ్ళి ఆగిపోయింది అన్నది. ఈ ఎఫెక్ట్ మహారాష్ట్రలో జరిగింది. ఇక రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా జరుగుతుంది. ఇక మళ్ళీ వాగుతుంది తెలంగాణ కూడా. ఇక మగజాతి ఆనుముత్యాలారా జర మీరు గమనించుకోండి అయ్యా. సరే పెళ్ళైనోడు ఈఎంఐ తీసుకున్నాడంటే ఏమో పోని గంగాల కలవని అని పెళ్ళి అయింది, పోరగాన్లో మన్నో మశానం ఉంటాడు, ఇక ఏదో తిప్పలవాడు బతుకుతాడు. కానీ ఈ పెళ్ళి కాని ఆలిముత్యాలు మన మగజాతి ఉంది కదా, ఇక మీరు ఇక ఈఎంఐలు ఆ జోలికి ఈ జోలికి పోకూర్రి. ఇక పోతే ఇక రేపు మీరు గిదే గత అవుతుంది మీకు. ఇక పుసుక్కన రేపు మీకు పిల్లనిచ్చే తండ్రి అయినా కానీ పుసుక్కన మీ cibil score గట్ల పుస్తకం చూసిండు అనుకో, ఇక మనలో ఎంత ఎంత ఉండదు, ఇంత పొడుగు ఉంటుంది తీస్తే లెక్క. ఇక ఆ లెక్కలు చేయాలంటే బ్యాంకు మేనేజర్ గారు ఆర్ఓ మేనేజర్ రావాలి మనోళ్ళ లెక్క తీస్తే. గట్లుంటుంది మన చేతిలో. ఇక రానున్న రోజులల్లో కూడా గట్లనే అవుతుంది. ఇక ఒకవేళ పెన్లో పేరంటే ఆ మోపు అయితే మీరు ఏం చేయరు అయ్యా అంటే ఆ పాన్ కార్డు ఆధార్ కార్డు పట్టుకపోయి, ఇగో మామ నా cibil score ఏడు వందలే ఉన్నది, మరి నా cibil score చూడు మామ మరి అని చెప్పి చూపెట్టి పెళ్లి సంబంధాల ఊర్రి. ఇక ఇది కూడా చేయరయ్యా. మా ఆనిముత్యాలు, మగజాతి ఆనిముత్యాలు, పెళ్లి కాకుండా ఉన్న మగజాతి ఆనిముత్యాలు ఇది చెయ్యరు జర్రా, మీరు కూడా చూసుకోర్రి. ఈ అన్నకు పాపం ఈ cibil score తీసుకున్న రుణాలు పక్కా పెడితే పాపం పెళ్లి కప్పు చేసుకున్నాడు. మరి ఈ అప్పు ఎట్లా కట్టడో కూడా తెలియని సతమతం. ఈ లోన్ ఎట్లా కట్టడో మరి, మరి ఈ తెచ్చిన అప్పు ఎట్లా కట్టుకుంటాడో పాపం ఆయన. మరి ఈ అన్నకు వచ్చిన కష్టం నిజంగా ఎవ్వనికి రావద్దు. ఈ పగోనికి కాదు, మా మనల్ని హింసించడానికి మనల్ని పగబట్టడానికి కూడా ఈ కట్టం రావద్దు. ఈ అన్న వచ్చిన కట్టం.
గమనించుకోరి మగజాతి ఆన్ముత్యాలారా, గమనించుకొని ఇక ఏ లోన్లు పడితే ఆ లోన్లు తీయకుర్రి. ఇక అంతో ఇంతో లోన్ తీసి కడితే కట్టుర్రి మరి. ఇక పక్కా పెట్టిర్రు అనుకో, ఇక రేపు పిల్లని కూడా ఎవడి ఇక ఇక రానున్న రోజులల్లా ఇక ఉద్యోగాలు, సిబిల్ స్కోర్లు ఇక ఈ చూసి అవుతారు. ఇక ఆడు ఎదవైనా కానీ ఆయనకి ఈ రెండు చూసి అవుతారు. మీరు మాత్రం గమనించుకోరయ్యా, మీకే చెప్పేది తండ్రి.